ఆరోగ్యమే మహాభాగ్యం. మంచి ఆహారం, మంచి ఆరోగ్యం, మంచి వ్యాపారం. మధురా శ్రీమార్ట్ ప్రైవేట్ లిమిటెడ్ మీ ఆరోగ్యం, మీ భవిష్యత్తు కోసం ఒక అద్భుతమైన వ్యాపార అవకాశం అందిస్తుంది. కేవలం ఆరు వేల రూపాయల పెట్టుబడితో మీరు కూడా ఇక్కడ లక్షలాది రూపాయలు సంపాదించుకునే ఒక అద్భుతమైన మార్గంలో ముందుకు సాగవచ్చు. సో ఇక్కడ మీకు కంపెనీలో ప్రత్యేక వస్తువులు వచ్చేసి మీకు మిల్లెట్స్తో తయారు చేయబడిన ఆహార పదార్థాలు, బిస్కెట్స్, లడ్డు, మురుకులు, ఇన్స్టాంట్ దోశ మిక్స్, సిరిధాన్యాల హెల్త్ మిక్స్, అదేవిధంగా ఆర్గానిక్ బెల్లం పొడి, సొంటి కాఫీ, పసుపు, తేనెతో ఆమ్లా, ఇంకా మరెన్నో ఇలాంటి అద్భుతమైన ప్రోడక్ట్స్ అనేది మనకు కంపెనీలో ఉన్నాయి. ఇక్కడ మనం కేవలం ఆరు వేల రూపాయల పెట్టుబడితో వ్యాపారం ప్రారంభించవచ్చు. సో ఇక్కడ మీ పెట్టుబడికి మీరు పొందేది పదివేల రూపాయలు విలువైన వస్తువులు. ఆరు వేల రూపాయలకు ఇక్కడ మీరు పదివేల రూపాయల విలువ గల వస్తువులు అనేది ఇక్కడ తీసుకుంటారు. అంటే అమ్మకం చేసినప్పుడు మీకు నలభై శాతం నాలుగు వేల రూపాయలు అనేది మీకు ఇక్కడ ఆదాయం అనేది వస్తుంది. సో మీరు పెట్టుబడి పెట్టిన ఆరు వేల రూపాయలకు మీకు టోటల్గా వచ్చేది పదివేల రూపాయలు, అనగా నలభై శాతం వచ్చేసి మీకు అదనపు ఆదాయం అనేది కూడా ఉంది ఇక్కడ. సో ఫార్టీ పర్సెంట్ అంటే మనకు చాలా అంటే చాలా అద్భుతమైన ఇన్కమ్. కేవలం ఆరు వేల రూపాయలతో పెట్టుబడి పెట్టి మనం ఇక్కడ మన యొక్క వ్యాపారం అనేది స్టార్ట్ చేయవచ్చు. అదేవిధంగా మనకు కంపెనీ నుంచి మనకు డెలివరీ సర్వీస్ అనేది కూడా ఉంది. So A P S R T C, T S R T C cargo service ద్వారా సో సులభ సులభమైన మనకు సరఫరా సౌకర్యవంతమైన ట్రాన్స్పోర్ట్ అనేది కూడా మనకు ఇక్కడ అవైలబుల్ అనేది ఉంది. సో స్నేహితులారా, ఇక్కడ మనకు చిన్న పెట్టుబడి, సో పెద్ద ఆదాయం. సో మనం ఆరు వేల రూపాయలతో, కేవలం ఆరు వేల రూపాయలతో ఇక్కడ మనం మన వ్యాపారాన్ని మొదలు పెడితే సో ఒక అద్భుతమైన చక్కటి ఇన్కమ్ అనేది ఇక్కడ మనం ఫార్టీ పర్సెంట్ లాభం అనేది తీసుకోవచ్చు. సో ఆరోగ్యాన్ని పంచుతూ ఆదాయాన్ని ఆర్జించే సువర్ణ అవకాశం. సో ఆరు వేల రూపాయల చిన్న పెట్టుబడితో నలభై శాతం మీ సొంతం. డీలర్షిప్ కోసం ఇప్పుడే మమ్మల్ని సంప్రదించండి. So Madhura Srimart private limited, Ongole. సంప్రదించండి eight nine one nine one five four five double two. ఆరోగ్యమే మహాభాగ్యం, వ్యాపారమే భవిష్యత్తు.